రోజుకు ఒక డ్రై ఫ్రూట్ తినాలి. ఎందుకు తినాలి? Dry fruits వల్ల కలిగే లాభాల గురించి అందరికీ తెలిసి ఉండదు. మరి ముఖ్యంగా మంచి ఇవి మంచి సౌందర్య సాధనాలన్న విషయం తెలిసిన వారు చాలా అరుదు. అలాగే ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా గుండె జబ్బులు కూడా వచ్చేస్తున్నాయి. అవి రాకుండా ముందే జాగ్రత్త పడాలంటే ఈ చిట్కాలు పాటించాల్సిందే. జీడిపప్పు, badam, ఎండు ద్రాక్ష, వాల్నట్స్ వంటి dry fruits తినడం వల్ల ఆరోగ్యానికే కాదు గుండెకి కూడా ఎంతో మేలు చేస్తుంది. అందుకే రోజుకు ఒక్క డ్రై ఫ్రూట్ అయినా ఆరగించాలని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. ఈ dry fruits తినడం వల్ల కలిగే లాభాలేంటి? రక్తంలో హిమోగ్లోబిన్ పెరుగుతుంది, శరీరంలోని కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, కంటి చూపు మెరుగుపడుతుంది, క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ నశిస్తాయి, జుట్టు పెరుగుతుంది, జుట్టు దృఢంగా తయారవుతుంది, శరీరానికి తక్షణ శక్తినిస్తుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మలబద్ధకం వంటి సమస్యలు పోతాయి. సో ఫ్రెండ్స్, ఇన్ని లాభాలు మనకున్నాయి కాబట్టి రోజుకు ఒక్క డ్రై ఫ్రూట్ తినండి మన స్తోమతను బట్టి.